తెలుగు కథా పారిజాతాల శ్రోతలకు స్వాగతం. ఈరోజు చదవబోయే కథ స్వర విజయం. ఈ కథ వెలుగుజ్యోతి దినపత్రికలో ప్రచురితం అయ్యింది. రచనా పఠనం ఎమ్మార్వీ సత్యనారాయణ మూర్తి. బాబాయ్, 5 గంటలవుతోంది, పని పూర్తయిందా? అడిగాడు కిషోరు వెంకటరమణని. అయిపోవచ్చిందిరా అబ్బాయ్, ఈ గుమ్మం వెనుక రెండో కోటింగు 5 నిమిషాల్లో పూర్తవుతుంది అన్నాడు వెంకటరమణ. కొద్ది సమయం గడిచాక పెయింటింగ్ పూర్తి చేసి బ్రష్లు శుభ్రం చేసుకుని చేతిలో వైరుబుట్టలతో బయటకు వచ్చారు వాళ్ళిద్దరూ. అప్పటికే మిగతా పెయింటర్సు పని పూర్తి చేసుకుని సైకిళ్ల మీద ఇళ్లకు వెళ్ళిపోయారు. అపార్ట్మెంట్ మెయిన్ గేట్ నుండి బయటకు వచ్చి రోడ్డుపై నడవసాగాడు వెంకటరమణ. క్షీరారామలింగేశ్వరస్వామి గుడి రాగానే వెంకటరమణ కిషోర్ కేసి చూశాడు. ఆ చూపుని అర్థం చేసుకుని కిషోరు, అలాగే బాబాయ్, నువ్వు గుడిలోకి వెళ్ళొచ్చేయ్, నేను ఇక్కడ కూర్చుంటాను అని వెంకటరమణ చేతిలోని వైరుబుట్ట తీసుకుని పెద్ద గోపురం వద్ద కూర్చున్నాడు. వెంకటరమణ గబగబా గుడిలోకి వెళ్ళి ఈశ్వరుణ్ణి అమ్మవారిని దర్శించుకుని బయటకు వచ్చి కిషోర్కి thanks చెప్పి అతని చేతిలోని వైరుబుట్ట తీసుకుని ఇద్దరూ పాలకొల్లు బస్టాండ్కు వచ్చారు. నిడదవోలు వెళ్లే బస్సు ప్లాట్ఫారం మీద సిద్ధంగా ఉంది. వెంటనే వాళ్ళిద్దరూ బస్సు ఎక్కి కూర్చున్నారు. కండక్టర్ రాగానే పెనుగొండకు 2 టికెట్లు తీసుకున్నాడు వెంకటరమణ. మంగళవారం అవడం వలన బస్సు రద్దీగా లేదు. కొన్ని సీట్లు ఖాళీగా ఉన్నాయి. బాబాయ్, రోజు గుడికెళ్ళడం నీకు ఎలా అలవాటయింది? ఆసక్తిగా అడిగాడు కిషోరు. మాకు చిన్నప్పుడు చదువు చెప్పిన సుబ్రహ్మణ్యం మాస్టర్ అనేవారు. రోజూ సాయంకాలం శివదర్శనం చేసుకుంటే మంచిదని. అప్పుడు పెద్దగా పట్టించుకునేవాడిని కాదు. పెళ్ళయ్యాక మా ఆవిడ రాజ్యం పోవడంతో రోజు మన ఊళ్ళో నగరేశ్వర స్వామి గుడికి వెళ్ళడం అలవాటు చేసుకున్నాను. మా ఇంటి పక్కనే మా నాన్న స్నేహితుడు ప్రకాశం గారు ఉండేవారు. ఆయనతో కలిసి రోజు గుడికి వెళ్ళి స్వామిని దర్శించుకునేవాడిని. ఎలాగూ రోజు పని కోసం మనం పాలకొల్లు వస్తున్నాం. పంచారామ క్షేత్రాల్లో మూడవది పాలకొల్లు. ఈ స్వామి కూడా చాలా మహిమ గలవాడని చెప్తారు. రోజు రామలింగేశ్వరుని దర్శించుకోవడం వలన చాలా ప్రశాంతంగా ఉంటుందిరా అబ్బాయి అన్నాడు వెంకటరమణ. పాలకొల్లులోని పెద్ద పోస్టాఫీసు వీధి చివర కడుతున్న అపార్ట్మెంట్స్లో రంగులు వేయడానికి రోజు పెనుగొండ నుండి పాలకొల్లు వస్తున్నారు వెంకటరమణ, కిషోర్. బిల్డర్ శ్రీనివాసరావు భక్తిపరుడు. ఆయన కట్టించిన అపార్ట్మెంట్స్కి గంగా, యమున, సరస్వతి అని పేర్లు పెట్టాడు. గంగా, యమున అపార్ట్మెంట్స్ పూర్తవడం, ఫ్లాట్స్లోకి యజమానులు రావడం జరిగిపోయింది. ప్రస్తుతం మూడవది సరస్వతి అపార్ట్మెంట్లో రంగులు వేస్తున్నారు వీళ్ళిద్దరూ.
అరగంట గడిచేసరికి బస్సు పెనుగొండ వచ్చింది. కిషోర్, వెంకటరమణ బస్సు దిగారు. కిషోరు వాసవిధాం పక్కనే ఉంటాడు. బస్సు దిగ్గానే వస్తాను బాబాయ్, రేపు కలుద్దాం అని ఇంటికి వెళ్ళిపోయాడు కిషోర్. నెమ్మదిగా నడుచుకుంటూ ఇంటికెళ్ళాడు వెంకటరమణ. గుమ్మంలోనే ఎదురుచూస్తున్న తన భార్య రాజ్యం అతని చేతిలో ఉన్న వైరుబుట్ట తీసుకుని అందులోంచి క్యారేజీ, వాటర్ బాటిల్ బయటకు తీసి పైపు దగ్గరకు వెళ్ళి వాటిని శుభ్రం చేసి వంటింట్లో పెట్టింది. ఈలోగా వెంకటరమణ స్నానం చేసి వచ్చాడు. 2 కప్పులలో టీ తీసుకొచ్చి ఒకటి వెంకటరమణకిచ్చి ఇంకొకటి తను తీసుకుంది రాజ్యం. కాసేపు కబుర్లు చెప్పుకున్నాక వంట చేయడానికి రాజ్యం వంటింట్లోకి వెళ్ళింది. వెంకటరమణ హార్మోనీ పెట్టి తీసి త్యాగరాజ కీర్తన ఎందరో మహానుభావులు అందరికీ వందనము ఎందరో మహానుభావులు అని వాయించసాగాడు. వంటింట్లో ఉన్న రాజ్యం ఆ కీర్తన పాడుతూ వంట చేయసాగింది. ఆమె కూడా వాళ్ళమ్మ శేషమ్మ దగ్గర సంగీతం నేర్చుకుంది. రాజ్యానికి సంగీతంలో ప్రవేశం ఉన్నందునే వెంకటరమణ ఆమెను పెళ్లి చేసుకున్నాడు. వెంకటరమణ హార్మోనీపై 4 కీర్తనలు వాయించేసరికి రాజ్యం వంట పూర్తయింది. ఇద్దరూ భోజనాలు చేసి కాసేపు టీవీ చూశాక నిద్రకి ఉపక్రమించారు. కొద్దిసేపటికే రాజ్యం నిద్రపోయింది. వెంకటరమణ బయటకొచ్చి వరండాలో పచారులు చేయసాగాడు. దూరంగా రామాలయంలో మారుతీ భక్త సమాజం వారు పాడుతున్న భక్తి గీతాలు గాలి అలలపై తేలియాడుతూ వెంకటరమణ చెవుల్ని సోకాయి. పచారులు చేయడం ఆపి కుర్చీలో కూర్చుని ఆ గీతాల్ని వింటూ కళ్ళు మూసుకున్నాడు. అతని మనసు గతంలోకి పరుగులు తీసింది. వెంకటరమణ తండ్రి రామనాథం ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుడిగా పనిచేసేవాడు. జమీందార్ లక్ష్మీపతిరావుతో చాలా స్నేహంగా ఉండేవాడు. జమీందారికి పెనుగొండలోనే కాకుండా ఆచంట, భట్లమగుటూరు, భీమవరం ప్రాంతాల్లో కూడా చాలా పొలాలున్నాయి. మొత్తం 600 ఎకరాల్లో 300 ఎకరాల పొలం మీదే రైతుల నుంచి కౌలు వసూలవుతోంది. మిగతా చోట్ల రైతులు బకాయిలు పెట్టేసేవారు. అస్తవ్యస్తంగా ఉన్న తన ఎస్టేట్ వ్యవహారాలు చక్కబెడితే నీకు వచ్చే జీతం కన్నా 3 రెట్లు ఎక్కువ ఇస్తానని, మంచి ఇల్లు కూడా కట్టించిస్తానని లక్ష్మీపతి వాగ్దానం చేశాడు. దాంతో ఉపాధ్యాయ ఉద్యోగం వదులుకొని లక్ష్మీపతి దగ్గర మేనేజర్గా చేరాడు రామనాథం. తన స్నేహితులైన ప్రకాశం, వీరయ్యల సహకారంతో ఎస్టేట్లోని గ్రామాలన్నీ తిరిగి రైతులను కలిసి వారి పాత బకాయిల్ని సగం వరకు మాఫీ చేసి ప్రతి ఏటా కౌలు ధాన్యం సక్రమంగా చెల్లించే ఏర్పాటు చేశాడు రామనాథం. ఆంగ్లంలో ఉత్తర ప్రత్యుత్తరాలు నిర్వహించడంలో దిట్ట రామనాథం.
అందుకనే అతనికి ఆదాయ పన్ను పనులు కూడా అప్పగించాడు లక్ష్మీపతి. స్నేహితుడి నమ్మకాన్ని వమ్ము కానీయకుండా అన్ని పనులు చేసి లక్ష్మీపతి వ్యాపారం, వ్యవసాయం 3 పువ్వులు 6 కాయలుగా ఎదిగేటట్లు శ్రమించాడు రామనాథం. 15 సంవత్సరాలు గడిచేసరికి లక్ష్మీపతి కోట్లకు పడగలెత్తాడు. భార్య తరపు బంధువులు దివాణంలో చేరారు. రామనాథం దగ్గర అన్ని మెలకువలు నేర్చుకున్నారు. అతనికి ఆఫీసర్ల దగ్గరున్న పరిచయాలు కూడా వీళ్ళు దగ్గరుండి వీళ్ళు కూడా దాన్ని సద్వినియోగం చేసుకున్నారు. ఒకరోజు అకస్మాత్తుగా లక్ష్మీపతి రామనాథాన్ని పిలిచి 2 నెలలు జీతం చేతిలో పెట్టాడు. ఆ రామనాథం, వ్యాపారం పనులు మా బంధువులు చూస్తున్నారు. రేపటి నుంచి నువ్వు ఉద్యోగంలోకి రానక్కర్లేదు. అవసరమైనప్పుడు నిన్ను కబురు చేస్తాను. వెళ్ళిరా అని పంపేశాడు. హాయిగా ఉపాధ్యాయుడిగా పనిచేసుకుంటున్న తనని ఆ ఉద్యోగం మాన్పించి తన దగ్గర పని చేయించుకుని హఠాత్తుగా ఈ ఉద్యోగం కూడా లేకుండా చేసి కుటుంబాన్ని నడిరోడ్డున పడేశాడని కుమిలిపోయాడు రామనాథం. లక్ష్మీపతి చేసిన నమ్మక ద్రోహానికి ఊరంతా అతన్ని అసహించుకున్నారు. కానీ లక్ష్మీపతి అదేమీ పట్టించుకోలేదు. లక్ష్మీపతి దగ్గర నుండి వచ్చేశాక చాలా కాలం ట్యూషన్లు చెప్పాడు రామనాథం. అప్పటికి వెంకటరమణ 10వ తరగతి పాస్ అయ్యాడు. మేనమామ పేరయ్య సోమయాజుల వద్ద గాత్రం, హార్మోని నేర్చుకున్నాడు. కుటుంబం గడవడానికి తండ్రితో పాటు ట్యూషన్లు చెబుతూ ఆసక్తి ఉన్నవారికి సంగీతం నేర్పేవాడు వెంకటరమణ. లక్ష్మీపతి చేసిన నమ్మకద్రోహానికి మనోవ్యాధి పెంచుకున్న రామనాథం ఓ కార్తీక సోమవారం నాడు రాత్రి నిద్రలోనే తుదిశ్వాస విడిచాడు. భర్త పోయిన ఏడాదికి రామనాథం భార్య మహాలక్ష్మి కూడా భర్త దగ్గరికి వెళ్ళిపోయింది. కుటుంబ ఆర్థిక పరిస్థితుల వల్ల వెంకటరమణ పై చదువులు చదవలేకపోయాడు. మేనమామ కూతురైన రాజ్యంని వివాహం చేసుకున్నాడు. మార్టేరు, పండితవిల్లూరు గ్రామాలకు వెళ్ళి సంగీతం పాఠాలు చెప్పేవాడు. రాను రాను హార్మోని వాయిద్యానికి ఆదరణ తగ్గడంతో ఇంటి దగ్గర ట్యూషన్లు చెప్పడానికే పరిమితమయ్యాడు వెంకటరమణ. ఎవరైనా భజన సమాజాల వారు పిలిస్తే వెళ్ళి భక్తి గీతాలకు హార్మోని వాయించేవాడు. కొన్నాళ్లకు ఊరూరా కాన్వెంట్లు రావడంతో పిల్లలు కాన్వెంట్ టీచర్ల వద్దే ట్యూషన్లకు వెళ్లడంతో వెంకటరమణ దగ్గరికి ఎవ్వరూ వచ్చేవారు కాదు. గత్యంతరం లేని పరిస్థితుల్లో స్నేహితుడు రామకృష్ణ సలహా మేరకు పెయింటర్గా కొత్త జీవితాన్ని ప్రారంభించాడు. నెలలో దాదాపు 20 రోజుల వరకు పని ఉంటోంది. కుటుంబం సాఫీగా గడిచిపోతోంది. రాజ్యం ఇంటి దగ్గరే లేసులు అల్లుతూ ఆ ఆదాయాన్ని పోస్టాఫీసులో రికరింగ్ డిపాజిట్ చేయగా 7 సంవత్సరాలకు సుమారు ₹1,00,000 వరకు వచ్చింది. గత ఏడాదే ఒక్కగానొక్క కూతురు అమృతవర్షినికి పెళ్లి చేశారు. అల్లుడు బ్యాంకు ఉద్యోగి. ప్రస్తుతం వెంకటరమణ, రాజ్యం పాత పెంకుటింట్లో ఉంటున్నారు.
ఇంటికి గుడికి పరిమితమైన వెంకటరమణకు అనవసర సంభాషణలంటే గిట్టదు. ఖాళీ దొరికితే హార్మోనీపై నాలుగు కీర్తనలు వాయించి అలౌకికమైన ఆనందాన్ని పొందుతాడు. ఒక్కోసారి పట్టుబట్టి రాజ్యంను కూడా తన దగ్గర కూర్చోబెట్టుకుని ఆమెని కీర్తనలు పాడమని బతిమాలి ఆమె అన్నమయ్య కీర్తనలు పాడుతుంటే తను హార్మోనీపై వాయిస్తూ స్వరార్చన చేసేవాడు. ఏకాదశి నాడు పర్వదినాల్లోనూ భార్యాభర్తలిద్దరూ సంగీత స్వరాలతో సరస్వతీదేవికి గానాభిషేకం చేసేవారు. జమీందార్ లక్ష్మీపతి తన తండ్రికి చేసిన ద్రోహం చూశాక స్నేహంలో కూడా చాలా జాగ్రత్తగా ఉంటున్నాడు వెంకటరమణ. మనుషుల్ని గుడ్డిగా నమ్మకూడదని గట్టిగా నిర్ణయించుకున్నాడు. రాత్రి బాగా పొద్దుపోవడంతో ఆలోచనల నుంచి బయటకు వచ్చి లోపలికి వెళ్ళి నిద్రపోయాడు వెంకటరమణ. ఒకరోజు మధ్యాహ్నం భోజనాలు అయ్యాక వెంకటరమణ కిషోర్లు విశ్రాంతి తీసుకుంటూ ఉండగా మరొక పెయింటర్ శ్యాంబాబు వాళ్ళ దగ్గరకు వచ్చి, గురువుగారు ఒక మంచి కీర్తన పాడండి, మనసేం బాగోలేదు అన్నాడు వెంకటరమణతో. మరి మరి నిన్నే మురళిడా నీ మనసున దయరాదు, మరి మరి నిన్నే మురళిడా. త్యాగరాజ కీర్తనని కాంభోజి రాగంలో పాడాడు వెంకటరమణ. ఆ సమయంలోనే వీరున్న ఎదుటి ఫ్లాట్ యజమానురాలు శారద, ఆమె స్నేహితురాలు స్నిగ్ధ గాయత్రి తమ ఫ్లాట్లో పెయింటింగ్ పని ఎంతవరకు వచ్చిందో చూడ్డానికి వచ్చారు. వెంకటరమణ గానామృతానికి వాళ్ళిద్దరూ పరవశులయ్యారు. శ్యాంబాబు కోరికపై మరొక కీర్తన మరుగేలరా ఓ రాఘవా, మరుగేలరా ఓ రాఘవా, మరుగేల చరాచర రూప పరాత్పర సూర్య సుధాకరలోచన అని కర్ణపేయంగా పాడాడు వెంకటరమణ. రెండో కీర్తన పూర్తవగానే శారదా స్నిగ్ధగాయత్రి వచ్చి వెంకటరమణని అభినందించి వెళ్ళారు. ఆ రోజు పాడిన రెండు త్యాగరాజ కీర్తనలే తన జీవితాన్ని మార్చేస్తాయని వెంకటరమణ ఊహించలేదు. సరస్వతి అపార్ట్మెంట్ ఫ్లాట్స్కి పెయింటింగ్ వేసే పని పూర్తవడంతో పాలకొల్లు వెళ్లే అవసరం లేకపోయింది వెంకటరమణకి. పక్కనే ఉన్న మార్టేరులో సాయినారాయణ రెడ్డి గారు అపార్ట్మెంట్స్ కట్టడంతో కిషోరు, వెంకటరమణ సైకిళ్ల మీద మార్టేరు వెళ్లి ఫ్లాట్స్కి పెయింటింగ్ వేసి వస్తున్నారు. ఒక ఏకాదశి రోజున సాయంత్రం వెంకటరమణ రాజ్యంలో ఒకరితో ఒకరు పోటీ పడుతూ కీర్తనలు పాడుతున్నారు. వెంకటరమణ త్యాగరాజ కీర్తన పాడగానే రాజ్యం అన్నమయ్య కీర్తన అందుకునేది. ఆ తర్వాత వెంకటరమణ రామదాసు కీర్తన పాడగానే రాజ్యం పురంధరదాసు కీర్తన రసరమ్యంగా గానం చేసేది.
కీర్తన పూర్తవగానే కరతాళధ్వనులతో అనుబంధిస్తూ నిల్చున్న శారద, స్నిగ్ధగాయత్రులను చూసి ఆశ్చర్యపోయాడు వెంకటరమణ. వాళ్ళిద్దరినీ సాదరంగా లోపలకు ఆహ్వానించాడు. బిల్డర్ శ్రీనివాసరావు గారి నుండి మీ అడ్రస్ తీసుకున్నాను. ఈమె నా స్నేహితురాలు స్నిగ్ధ గాయత్రి, అమెరికాలో ఉంటోంది అని శారద గాయత్రిని పరిచయం చేసింది. అవునండి, మీరు మొన్న పాలకుల్లో పాడినప్పుడే నేను మీ అభిమాని అయ్యాను. ఈరోజు నారద తుంబురుల్లా మీరిద్దరూ చేసిన స్వరాభిషేకం చూశాక నా జన్మ ధన్యమైంది. మీరిద్దరూ అమెరికా వచ్చి అక్కడున్న మన తెలుగువారి పిల్లలకి సంగీతం నేర్పాలి. మీరు ఎంత పారితోషికం కావాలన్నా ఇస్తాం. దయచేసి మా కోరిక మన్నించండి అంది గాయత్రి వెంకటరమణతో. ఆలోచించి చెబుతానన్నాడు వెంకటరమణ. వాళ్ళిద్దరూ వెళ్ళిపోయాక రాజ్యం భర్తతో, ఎన్నాళ్ళిలా ఊళ్ళు పట్టుకు తిరుగుతారు? మీకు కూడా వయసు పైబడుతోంది. ఒక చోట స్థిరంగా ఉండే అవకాశం వచ్చినప్పుడు వదులుకోవడం మంచిది కాదేమో, ఆలోచించండి అంది. రాజ్యం, నీ సలహా మంచిదే. కానీ మా నాన్న జీవితం చూశాక నాకు ధైర్యం చాలడం లేదు. వాళ్ళ అవసరం తీరాక మనల్ని వెనక్కి పంపించేస్తే మన భవిష్యత్తు ఏమిటి? కొంతకాలం ఇంటి పట్టునే ఉండి సౌఖ్యం అలవడ్డాక తిరిగి నేను ఎండనక వాననక పని చెయ్యాలంటే చాలా కష్టం అన్నాడు వెంకటరమణ. వారం 10 రోజులు గడిచినా వెంకటరమణ నుండి సమాధానం రాకపోవడంతో స్నిగ్ధ గాయత్రి బిల్డర్ శ్రీనివాసరావుని కలిసింది. వెంకటరమణని ఎలాగైనా ఒప్పించి అమెరికా వచ్చేటట్లు చూడమని చెప్పింది. మర్నాడే కారులో వెంకటరమణ ఇంటికి వచ్చాడు శ్రీనివాసరావు. అయ్యయ్యో పెద్దలు, మీరు శ్రమ తీసుకుని వచ్చారేమిటి సార్? కబురు పెడితే నేనే మీ వద్దకు వచ్చేవాడిగా అన్నాడు వెంకటరమణ. పర్వాలేదులే వెంకటరమణ, నీకొక విషయం సూటిగా చెప్పాలని వచ్చాను. స్నిగ్ధగాయత్రి అమ్మగారు లలిత గారు ఏలూరు రెవెన్యూ డివిజనల్ అధికారిని. మాకు కూడా బాగా తెలుసున్న వ్యక్తి. నీ అమెరికా ప్రయాణం గురించి ఆమె కూడా నన్ను అడిగారు. నీకు సంగీతంలో పరిజ్ఞానం ఉందనుకున్నానే గాని అమోఘమైన పాండిత్యం ఉందని గాయత్రి చెప్పే వరకు నాకు తెలియలేదు. వాళ్ళు నిన్ను అమెరికాలో బాగా చూసుకుంటారు. నాది పూచి కాదనకు అన్నాడు శ్రీనివాసరావు. అది కాదు సార్, మధ్యంతరంగా నన్ను వదిలేస్తే రెంటికి చెడ్డ రేవడలా అవుతానేమోనని నా భయం అని జమీందార్ లక్ష్మీపతి తన తండ్రిని నమ్మించి ఏ విధంగా ద్రోహం చేసింది శ్రీనివాసరావుకి వివరించాడు వెంకటరమణ. శ్రీనివాసరావు ఒక్క క్షణం ఆగి, చూడు వెంకటరమణ, సమాజంలో అందరూ చెడ్డవాళ్ళు ఉండరు. అలాగని అందరూ మంచివాళ్ళు ఉండరు. మంచి చెడుల కలయికగానే ఉంటుంది సమాజం. మనం వివేకంతో విచక్షణతో ముందుకు సాగాలి. మీ నాన్నగారు మితిమీరిన మంచితనంతో ప్రవర్తించి ఇబ్బందులు పాలయ్యారు.
తన్నుమాలిన ధర్మం ఉండకూడదన్నది పెద్దల సూక్తి. సరే, గతాన్ని వదిలేద్దాం. నీ భయము సహేతుకమైనదిగానే నాకు కనిపిస్తోంది. నీ పేరు మీద 4 లక్షల రూపాయలు డిపాజిట్ చేస్తాను ఈరోజే. ఒకవేళ నీకు అమెరికాలో ఇబ్బంది కలిగితే ఇక్కడికి వచ్చేసి హాయిగా ఉందువుగాని, సరేనా అన్నాడు చిరునవ్వుతో శ్రీనివాసరావు. వెంకటరమణ రాజ్యం కేసు చూశాడు. ఆమె కూడా ఒప్పుకోమని చెప్పడంతో అంగీకరించాడు వెంకటరమణ. 2 నెలల్లో వెంకటరమణ రాజ్యంలకు పాస్పోర్టు వీసాలు రావడంతో ఆనందంగా అమెరికా వెళ్ళారిద్దరు. అమెరికాలోని పిట్స్బర్గులో స్నిగ్ధ గాయత్రి, సాయి కుమార్ దంపతులు వెంకటరమణ రాజ్యంలకు చక్కని వసతి ఏర్పాటు చేశారు. 20 మంది చిన్నారులతో ప్రారంభించిన వాణినికేతన్ 6 నెలలు తిరిగేసరికి 100 మంది విద్యార్థిని విద్యార్థులతో కళకళలాడింది. వెంకటరమణ త్యాగరాజ కీర్తనలో, రాజ్యం అన్నమాచార్య కీర్తనలో పిల్లలకు శిక్షణ ఇస్తున్నారు. ఇంకా ఆసక్తి ఉన్నవారికి వెంకటరమణ హార్మనీ కూడా నేర్పుతున్నాడు. కథ సమాప్తం. కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.